పద్మావతి అమ్మవారి సేనాపతి ఉత్సవం అంకురార్పణం. పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా అమ్మవారికి 9 రోజుల పాటు నిర్వహించే వివిధ వాహన సేవలు నిర్విఘ్నంగా నిర్వహించేందుకు వైష్ణవ సాంప్రదాయం ప్రకారం తొలిగా విశ్వక్సేన ఆరాధన నిర్వహించడం ఆనవాయితీ. ఈ ఉత్సవాన్ని సేనాధిపతి ఉత్సవం అని అంటారు. అనంతరము అంకురార్పణ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇందులో భాగంగా పుట్టమట్టిని తెచ్చి ఈ మట్టితో భూదేవి యొక్క ఆకృతిని మలచి అమ్మవారికి షోడశోపచార పూజలు నిర్వహించిన అనంతరం ఈ మట్టిని సేకరించి అంకురార్పణ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నవపాలికలలో కానీ లేదా పంచపాలికలలో కానీ నవధాన్యాలతో ఈ పుట్టమట్టిని కలిపి అంకురార్పణ అనే కార్యక్రమ పూజ నిర్వహిస్తారు.
బ్రహ్మోత్సవం సిరి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ జననికి బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం సిరి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ జననికి బ్రహ్మోత్సవం.
అమ్మల గన్నమ్మకు అలమేల్ మంగమ్మకు,
అమ్మల గన్నమ్మకు అలమేల్ మంగమ్మకు,
అంగరంగ వైభవాల బ్రహ్మోత్సవం.